అమల యోగము ఎవరికైనా సరే పదో ఇంట అంటే మేషం నుంచి మనం రాసులు లెక్క పెట్టినప్పుడు మన జాతకం ప్రకారం లగ్నం నుంచి, మామూలుగా లగ్నం నుంచి పదో స్థానం ఉంటుందిగా, పదో స్థానంలో మనకి చంద్రుడు లేదా లగ్నం నుంచి అట్లయినా లెక్క పెట్టుకోవచ్చు, చంద్రస్థానం నుంచి లగ్నం నుంచి పదో స్థానంలో మనకి ఏదైనా ఒక శుభగ్రహం ఉండాలి. అప్పుడు దాన్ని అమలయోగం. అమలయోగాన్ని కలిగి ఉన్న వ్యక్తి వారు శాశ్వత కీర్తి మరియు కీర్తిని సాధిస్తారు. ఇంకా వారు మచ్చలేని పాత్రను కలిగి ఉంటారని నమ్ముతారు. అలాగే వాళ్ళు సంపన్నమైన మరియు ఆరోగ్యమైన కరమైన జీవితాన్ని గడుపుతారు. అమలయోగం అంటే ఒకటి నుంచి పదో స్థానంలో చంద్రుడు ఉంటే దాన్ని చంద్రుడి నుంచి ఒకటి నుంచి లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ పదో స్థానంలో ఏదైనా శుభగ్రహములు ఆక్రమించుకు. పదో స్థానము అంటే శుభగ్రహాలు బుధుడు, గురుడు, శుక్రుడు, చంద్రుడు. ఈ పదో స్థానంలో ఏదైనా శుభగ్రహములు ఉండాలి అమలయోగం పొందాలంటే.